హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. మన samajika chaithanyam youtube ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి సబ్జెక్టు కలిగిన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. వ్యవసాయ రంగం మీద ఆధారపడిన చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడి మేలు జరిగేలా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ మాన్ధన్ యోజన అనే పథకం ద్వారా 18 సంవత్సరాలు నుండి 40 సంవత్సరాల వయసు కలిగిన రైతులు తక్కువ పొదుపుతో పెన్షన్ రూపంలో ఎక్కువ ప్రయోజనం పొందేలా తీసుకువచ్చినటువంటి రైతులకు పెన్షన్ పథకం అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. కాయ కష్టంతో దేశానికి అన్నం పెట్టే రైతులు వయస్సుడిగిన తర్వాత పెన్షన్ పొందే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పేరుతో తీసుకువచ్చిన ఈ పథకం రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందంటున్నారు. ఈ పథకంతో సన్న చిన్నకారు రైతులకు ఆర్థిక భరోసాతో పాటు కుటుంబాలకు ఆర్థిక భారం నుంచి కొంత వెసులుబాటు కలగనుంది. కేంద్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు వృద్ధాప్యంలో అండగా నిలిచేందుకు పిఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రైతులకు 60 ఏళ్ళు దాటాక ప్రతి నెల 9,000 రూపాయల చొప్పున జీవితకాలం పెన్షన్ అందుతుంది. ఈ పథకంలో లబ్ధి పొందడానికి 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులు అర్హులు. తమ పేరు మీద భూమి పట్టా ఉండి 5 ఎకరాల వరకు సాగయ్యే భూమి ఉన్నవారు ఈ పథకంలో పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు పేరు నమోదు చేసుకున్నా 60 ఏళ్ళు దాటాకే పెన్షన్ వస్తుంది. ఈ పథకంలో చేరేవారు వారి వయసును బట్టి నెల నెల ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. రైతు చెల్లించిన ప్రీమియం డబ్బుతో సమాన డబ్బు కేంద్ర ప్రభుత్వం తన వంతుగా బీమా కంపెనీకి చెల్లిస్తుంది. ఉన్నత ఆర్థిక స్థితి ఉన్న ట్యాక్స్ చెల్లిస్తున్న అనర్హులు. National scheme, ESI scheme, EPFO పరిధిలోని వారు, ఏదైనా చట్టబద్ధ సామాజిక భద్రత పథకాల్లో ఉన్నవారు, మంచి ఆర్థిక స్థితి కలిగిన వారు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు ఈ పథకంలో చేరడానికి అనర్హులు. పిఎం కిసాన్ మాన్ధన్ యోజన 18 నుంచి 40 ఏళ్ల రైతులు అర్హులు. ప్రీమియం రూపాయలు 55 నుంచి 200 రూపాయలు.
బీమా కంపెనీకి రైతు ప్రీమియానికి సమానంగా ప్రభుత్వం చెల్లింపులు. ప్రీమియం వివరాలు ఇలా ఉన్నాయి. ఈ పథకంలో చేరడానికి 18 నుంచి 40 ఏళ్ల లోపు రైతులు అర్హులు. పథకంలో చేరిన నాటి నుంచి ప్రతి నెల రైతు అతడి వయస్సును బట్టి బీమా కంపెనీకి నిర్ణయించిన ప్రీమియం ప్రతి నెల చెల్లించాలి. రైతు చెల్లించిన ప్రీమియానికి సమానంగా ప్రభుత్వం నగదు బీమా కంపెనీకి చెల్లిస్తోంది. 18 ఏళ్ల రైతు నెలకు రూపాయలు 55 చొప్పున ప్రీమియం చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం కూడా రూపాయలు 55 చెల్లిస్తుంది. 19 ఏళ్ల వారు 58, 20 ఏళ్ల వారు 61, 21 ఏళ్లకు 64, 22 ఏళ్లకు 68, 23 ఏళ్లకు 72, 24 ఏళ్లకు 76, 25 ఏళ్లకు 80. ఈ విధంగా ఈ చార్టులో చూపిన విధంగా 40 ఏళ్ళు వయసు వచ్చే వరకు 40 ఏళ్ల వారు 200 చొప్పున ప్రతి నెల 60 ఏళ్ల వయసు వరకు చెల్లించాలి. 60 ఏళ్ళు దాటాక పెన్షన్ వస్తుంది. మధ్యలో రైతు మరణిస్తే భార్య ఈ పథకాన్ని కొనసాగించవచ్చు. ఆమెకు పెన్షన్ అందుతుంది. 60 ఏళ్ల తర్వాత రైతు మరణిస్తే భార్యకు రూపాయలు 1500 చొప్పున పెన్షన్ ఇస్తారు. పిఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకం రైతులకు ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ప్రచార లోపం కనిపిస్తోంది. ఈ పథకం గురించి రైతులకు ఎవరూ అవగాహన కల్పించడం లేదంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ పథకంపై రైతులకు అవగాహన కల్పిస్తే బాగుంటుందంటున్నారు. ఈ పథకానికి దరఖాస్తు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పిఎం కిసాన్ లబ్ధిదారులు కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికు వెళ్ళి పిఎంకేఎంవై పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలి. రైతు మొదట తన ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. పిఎం కిసాన్ పథకానికి నమోదైన బ్యాంకు ఖాతా నుంచి ప్రీమియం డబ్బు చెల్లించాలి. ఆ తర్వాత ప్రతి నెల ఆటోమేటిక్గా ప్రీమియం డబ్బులు ఆ ఖాతా నుంచి పిఎంకేఎంవై పథకానికి జమ అవుతాయి. నామినీ వివరాలు నమోదు చేయాలి.
పిఎం కిసాన్ మాన్ధన్ దరఖాస్తు డౌన్లోడ్ చేసుకొని రైతు సంతకం చేసి పోర్టల్లో అప్లోడ్ చేయాలి. వెంటనే PM Kisan Maandhan pension card generate అవుతుంది. కార్డు డౌన్లోడ్ చేసుకోవాలి. పిఎం కిసాన్ లబ్ధిదారులు కాని వారు సిఎస్సిలో మాన్యువల్గా దరఖాస్తు చేసుకొని పింఛన్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొదట ప్రీమియం డబ్బు నగదు రూపంలో చెల్లించి ఆ తర్వాత బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయాలి. రైతు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, సాగు భూమి, ఆదాయం తదితర వివరాలను నమోదు చేయాలి. చూశారు కదండి, కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎం కిసాన్ మాన్ధన్ యోజన అనే పథకం ద్వారా రైతులకు పింఛన్ రూపంలో ఆర్థిక సహకారం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పిఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని చిన్న సన్నకారు రైతులు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో, వారందరికీ ఈ సమాచారాన్ని చేరవేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో మీలాంటి చిన్న సన్నకారు రైతులందరికీ ఉపయోగపడుతుందని మీరు భావిస్తే మీకు తెలిసిన పరిచయస్తులు, బంధుమిత్రులందరికీ ఈ వీడియో షేర్ చేసి వారికి ఈ సందేశాన్ని అందేలా చేయగలరు.